హాయ్ అండి అందరికీ. ఈరోజు Sunday special easy chicken pulao చేసుకుందామండి పుదీనా వేసి. ముందుగా ఏంటంటే ఒక కట్ట పెద్ద కట్ట పుదీనా, ఒక పెద్ద కట్ట కొత్తిమీర, కారం సరిపడా పది పన్నెండు పచ్చిమిర్చి అన్నీ గ్రైండ్ చేసుకొని, కొద్దిగా పెరుగు వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకొని చికెన్ ముక్కలకు పెట్టి మ్యారినేట్ ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ పలావ్ కోసం ఏంటంటే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూ రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం హోల్ గరం మసాలా యాడ్ చేసుకుందామండి. లవంగ, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు. సో ఇవి ఒకసారి ఫ్రై చేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందామండి. కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాము. సో పసుపు కూడా యాడ్ చేసుకొని ఆన్ ఒక రెండు స్పూన్ల ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకుందామండి. సో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మనము మ్యారినేట్ చేసుకున్న, చూడండి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకుందామండి. సో ఈ చికెన్ ముక్కలు ఏంటంటే హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు అనేది ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. సో ఈ మసాలా పచ్చివాసన పోయి ముక్క ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికేదాకా ఉంచుకుందామండి. చూడండి మనకు ముక్కలు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. సో ఇప్పుడు ఏంటంటే మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకుంటున్నామండి. సో నేను బాస్మతి బియ్యం కాదండి, నార్మల్ బియ్యంతోనే వేస్తున్నాను. సో నార్మల్ బియ్యంతో కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు ఈ ప్లేస్లో చిట్టు ముత్యాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మసాలాలో బియ్యం అనేది మొత్తం ఒక్కసారి కలుపుకొని మెతుకు విరగకుండా మనకు కొద్దిగా మసాలాలు రైస్కి ఫ్లేవర్ పట్టేదాకా మనం చిన్న మంట పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్కి ఏంటంటే మనము రెండు కాకుండా ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుందామండి కొలతతోని. సో నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, దానికోసం ఒక మూడు మూడు పైన కొద్దిగా వాటర్ వేసుకున్నాము. సో పైన ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాము. చూడండి అంతా ఒకసారి కలుపుకొని మనము దాని మీద వెయిట్ పెట్టుకొని అన్నం అంతా దగ్గర పెట్టుకున్న తర్వాత దగ్గర అయిన తర్వాత వెయిట్ పెట్టుకొని దమ్ పెట్టుకుందామండి. చూడండి ఎంతో రుచికరంగా ఉండే, తక్కువ మసాలాలతోని ఎక్కువ ఫ్లేవర్గా ఉండే, పుదీనా ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవర్ తగులుకుంటూ ఎంతో రుచికరంగా ఉండే కోడి పలావ్, చికెన్ పలావ్ రెడీ అండి. సో ఈరోజు సండే మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Please support us అండి.